Hello space lovers, Elon Musk last year వరకు టెక్నాలజీ తెలిసిన వాళ్ళకి, ముఖ్యంగా స్పేస్ టెక్నాలజీని ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రమే తెలిసిన పేరు. కానీ రీసెంట్గా అమెరికా ఎలక్షన్లో డొనాల్డ్ ట్రంప్ గెలవడానికి చేసిన ప్రచారంతో ప్రపంచం మొత్తం పేరు తెచ్చుకున్నాడు. మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి spacex గురించి మిగతా వాళ్ళకంటే కొంచెం ఎక్కువగానే తెలుసు. అయితే Elon Musk company SpaceX కొన్నేళ్ల నుండి మార్స్కి వెళ్ళడానికి starship అనే అతిపెద్ద రాకెట్ని తయారు చేస్తోంది. ఈ starship కి ఉన్న మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే దాని బూస్టర్స్ అని చెప్పుకోవచ్చు. మానవాళి భవిష్యత్తులోకి అడుగుపెట్టింది అని చెప్పడానికి ఈ విజువల్ చూపిస్తే చాలు. 30 అంతస్తుల బిల్డింగ్ని మనం చూడాలి అంటే తల పైకెత్తినా కూడా మొత్తం చూడలేం. అలాంటి బిల్డింగ్ సైజులో ఉండే రాకెట్లోని బూస్టర్ ఆకాశం నుండి కిందికి పడుతుంటే దాన్ని పట్టుకోవడానికి అంతకన్నా పెద్ద టవర్ని నిర్మించి అసాధ్యం అనుకున్న దాన్ని సుసాధ్యం చేసిన సంఘటన ఇది. ఇదే 2025 జనవరిలో 16వ తేదీన అమెరికాలోని సౌత్ టెక్సాస్లో చేసిన ప్రయోగంలో జరిగిన అద్భుతం ఇది. దీనికంటే ముందు కూడా ఈ ప్రయోగాన్ని చేసి సక్సెస్ అయ్యారు. అయితే జనవరి 16న జరిగిన ఈ ప్రయోగంలో బూస్టర్ సక్సెస్ఫుల్గా కిందికి వచ్చింది. కానీ spacex ప్లాన్ ప్రకారం starship లాంచ్ అయిన 17 నిమిషాలకి అందులో ఉన్న 10 డమ్మీ శాటిలైట్స్ని భూమి చుట్టూ ఆర్బిట్లోకి రిలీజ్ చేసి starship ఇండియన్ ఓషన్లో పడిపోవాలి. కానీ సాడ్ థింగ్ ఏంటంటే లాంచ్ అయిన 8.5 నిమిషాలకు అది ఒక్కసారిగా ఆకాశంలో బ్లాస్ట్ అయింది. ఆ starship ముక్కలు ఆకాశం నుండి పడుతున్నప్పుడు తీసిన విజువల్స్ ఇవి. సో ఈ ప్రయోగం సగం మాత్రమే సక్సెస్ అయింది అని చెప్పుకోవచ్చు. అండ్ మిగతా సగం ఫెయిల్ అవ్వడానికి కారణం ప్రొపెల్లెంట్ లీక్ వల్ల బ్లాస్ట్ అయింది అని elon musk స్వయంగా చెప్పుకొచ్చాడు. కాకపోతే దీని మీద US Federal Aviation Administration investigation చేస్తుంది. ఎందుకంటే ఆకాశంలో బ్లాస్ట్ అయిన starship కిందికి పడేటప్పుడు అట్లాంటిక్ ఓషన్లో ఉన్న కైకోస్ అనే ఐలాండ్స్ మీద వాటి శిథిలాలు పడ్డట్టు గుర్తించారు. కానీ ఆ ఐలాండ్ మీద పడేటప్పుడు అక్కడ వెళ్తున్న విమానం నుండి చూస్తున్నప్పుడు రాకెట్ భాగాలు మండుతూ కిందికి వస్తున్నాయి. ఇవి చూడ్డానికి సినిమాటిక్గా ఉన్నా సరే ఒకవేళ అవి ఫ్లైట్ మీదనే పడితే దానివల్ల ఎంత ప్రమాదం జరుగుతుందో ఊహించుకోవచ్చు. అయితే spacex నెక్స్ట్ టైం ఇలా జరగకుండా రూట్ కాజ్ గురించి ఇన్వెస్టిగేట్ చేస్తామని చెప్తూనే నెక్స్ట్ ప్రయోగానికి అన్నీ సిద్ధం చేస్తున్నామని చెప్పింది. దీన్ని బట్టి చూస్తుంటే 2025లో ఈ starship అంతరిక్షంలోకి అడుగు పెట్టడం ఖాయంగా కనిపిస్తోంది. కాకపోతే ఇందులో మనుషులను తీసుకెళ్లాలి అంటే ఈ starship మల్టిపుల్ టైమ్స్ స్పేస్లోకి అండ్ మూన్ మీదకి వెళ్లాల్సి ఉంటుంది. అప్పుడే దీని మీద ప్రజలకు నమ్మకం కలుగుతుంది. అంటే ఇదే ఫార్ములాతో spacex ఫాల్కన్ హెవీ రాకెట్లను కూడా ముందుగా శాటిలైట్లను అంతరిక్షంలోకి తీసుకెళ్ళడానికి మాత్రమే ఉపయోగించేది. ఆ తర్వాత దాని మీద నమ్మకం వచ్చిన తర్వాత మనుషులను కూడా అంతరిక్షంలోకి తీసుకెళ్లేంత స్థాయికి దాన్ని తీసుకెళ్ళింది. సరిగ్గా ఇప్పుడు starship అంతరిక్షంలోకి వెళ్ళగానే అందులోకి మనుషులు వెళ్ళడానికి రెడీ అవుతారు అని చెప్పలేం. కాబట్టి దానికి ఇంకా టైం తీసుకుంటుంది అని చెప్పుకోవచ్చు. కానీ చరిత్రలో ఇంత పెద్ద రాకెట్ మన జనరేషన్లో చూస్తామని ఎవ్వరూ అనుకోలేదు.
అండ్ మన జనరేషన్లోనే మనుషులు మార్స్ మీదకి వెళ్ళడాన్ని కూడా మనం చూడొచ్చు. అయితే ఈ starship అనేది కేవలం మార్స్ మీదకి వెళ్ళడానికి మాత్రమే కాదు, భూమి మీద అమెరికా నుండి ఇండియా రావడానికి కూడా starship స్టేషన్స్ని elon musk ఏర్పాటు చేయబోతున్నాడు. అంటే ఈ starship తో ఢిల్లీ నుండి అమెరికాకి 15 నిమిషాల్లో వెళ్ళొచ్చు. జస్ట్ ఇమాజిన్, మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే ఎలాంటి టెక్నాలజీ రాబోతుందో మనం కళ్ళతో చూడొచ్చు. అయితే ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు. ఎందుకంటే elon musk మనుషులని అంగారక గ్రహం మీదకి తీసుకెళ్లడానికి 23 ఏళ్ల నుండి కలలు కంటున్నాడు. 2002లో spacex ని స్థాపించి రాకెట్స్ని తయారు చేస్తున్నాడు. మొదట్లో అన్ని ఫెయిల్యూర్సే వచ్చినా సరే నిలబడి ఎదుర్కొని ఫెయిల్ అవ్వని రాకెట్లను తయారు చేశాడు. ఇప్పుడు స్వయంగా నాసాకే ఆస్ట్రోనాట్స్ని స్పేస్లోకి తీసుకెళ్లి కిందికి తీసుకొచ్చే సర్వీస్ ఇస్తున్నాడు. అయితే elon musk లక్ష్యం కేవలం నాసా కోసం పనిచేయడం మాత్రమే కాదు, మార్స్ మీదకి వెళ్ళి అక్కడే బ్రతకాలి అనుకోవడం, మనుషులను అక్కడికి తీసుకెళ్లి మానవజాతిని ఇంటర్ప్లానెటరీ స్పీసీస్గా మార్చాలి అనే లక్ష్యంతో పనిచేస్తున్నాడు. ఈ ప్రయాణంలో elon musk సృష్టించిన టెక్నాలజీ నాసా దగ్గర కూడా లేదు. అయితే మార్స్కి వెళ్ళాలి అంటే 6 నుండి 9 నెలల ప్రయాణం, దానికి తోడు అక్కడ మనుషులు ఉండడానికి వసతులు, ఆహారం ఇలా చాలా కావాల్సి ఉంటుంది. అదే ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద starship తయారు చేయడానికి కారణం. ఈ starship గురించి మన ఛానల్లో చాలాసార్లు మాట్లాడుకున్నాం. దీన్ని ప్రోటోటైప్లో ప్రయోగాలు చేస్తున్నప్పటి నుండి మన ఛానల్లో మాట్లాడుకుంటున్నాం, దాన్ని ఫాలో అవుతున్నాం. అంటే 2019లో ఫస్ట్ టైం దాని గురించి వీడియో చేశాను. అప్పటి నుండి ఇప్పటి వరకు starship ఇంకా రెడీ అవుతూనే ఉంది. అంటే దాదాపు 5 ఏళ్లు గడిచి 6వ సంవత్సరంలోకి కూడా అడుగు పెట్టేశాం. ఇప్పుడు starship ఫైనల్ స్టేజ్లో ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే మార్స్ మీదకి వెళ్ళి బ్రతకాలి అనుకోవడం నిజంగానే అంత గొప్ప ఐడియానేనా? లేదంటే ఈ ప్రయాణం వల్ల మానవజాతి ఎప్పుడూ చూడని విధంగా అంతరిక్షంలో చావులను చూడబోతుందా? టాపిక్లోకి వెళ్లే ముందు మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చితే మీకోసం ఇన్డెప్త్గా కొన్ని స్పెషల్ డాక్యుమెంటరీలు, సైన్స్ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాం. దీనికోసం కేవలం 89 రూపాయలతో మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకుంటే చాలు. కొన్ని మైండ్ బెండింగ్ లాంగ్ స్పేస్ వీడియోలు చూడొచ్చు. అండ్ ఇప్పటికే మార్స్ మీద మీరు ఎప్పుడు చూడని విజువల్స్తో లాంగ్ వీడియో అప్లోడ్ చేశాం. అండ్ మీరు పెట్టే ప్రతి రూపాయికి వాల్యుబుల్ నాలెడ్జ్తో మీరు వీడియోలు చూస్తారు. ఐన్స్టీన్ లాంటి సైంటిస్టులు రాసిన పుస్తకాలతో పాటు డీప్ ఫిలాసఫీ డిబేట్లు, అంతరిక్ష పరిశోధనలు మీరు చూడొచ్చు. ఒక్కసారి జాయిన్ అయ్యి చూడండి. తెలుగులో ఎవ్వరూ అందించని నాలెడ్జ్ అద్భుతమైన గ్రాఫిక్స్తో మన ఛానల్ మీకు ఇస్తుంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఇప్పుడే జాయిన్ అయ్యి ఆల్రెడీ అప్లోడ్ అయిన వీడియో చూడండి. అండ్ ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్తే, అయితే మార్స్ మీదకి వెళ్ళి బ్రతకాలి అనుకోవడం నిజంగానే అంత గొప్ప ఐడియానేనా? లేదంటే ఈ ప్రయాణం వల్ల మానవజాతి ఎప్పుడూ చూడని విధంగా అంతరిక్షంలో చావులను చూడబోతుందా? ఈ ప్రశ్న ఎందుకు వస్తుంది అంటే elon musk Mars మీదకి వెళ్ళడానికి చేస్తున్న ఈ ప్రయోగాన్ని చాలామంది శాస్త్రవేత్తలు వ్యతిరేకిస్తున్నారు.
చెప్పాలంటే వాళ్ళకి మార్స్ మీదకి వెళ్ళడం పెద్దగా ఇష్టం లేదు అని చెప్పుకోవచ్చు. ఎగ్జాంపుల్కి స్పేస్ గురించి ఫాలో అయ్యే వాళ్ళకి నీల్ డిగ్రేస్ టైసన్ గురించి తెలిసే ఉంటుంది. ఈయన ఒక ఇంటర్వ్యూలో Elon Musk Mars ప్లాన్ గురించి మీ ఉద్దేశం ఏంటి అని అడిగినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, ఎలాన్ మస్క్కి మార్స్ మీదకి వెళ్ళడానికి చాలా డబ్బు కావాల్సి ఉంటుంది. దానికోసం ఇన్వెస్టర్ల దగ్గరికి వెళ్ళాలి. ఇన్వెస్టర్ల మీటింగ్లో ఎలాన్ మస్క్ని అడిగే క్వశ్చన్స్ ముందుగా మార్స్కి వెళ్ళడానికి ఎంత ఖర్చు అవుతుంది అని అడిగితే $1 ట్రిలియన్ ఖర్చు అవుతుంది అని చెప్తాడు. అప్పుడు ఇన్వెస్టర్లు అక్కడికి వెళ్ళడం సేఫేనా అని అడుగుతారు. Elon musk కాదు అని చెప్తాడు. ఈ ప్రయాణంలో ప్రజలు చనిపోవచ్చు అని కూడా చెప్తాడు. అయితే $1 ట్రిలియన్ ఇన్వెస్ట్మెంట్కి లాభం ఎంత వస్తుంది అని అడిగితే నో రిటర్న్స్ అని Elon musk చెప్తాడు. సో 5 నిమిషాల్లో ఆ మీటింగ్ అయిపోతుంది. కాబట్టి మార్స్కి వెళ్ళడం అయ్యే పని కాదు, దానివల్ల యూజ్ కూడా లేదు అన్నట్టుగా టైసన్ చేసిన కామెంట్స్ ఇవి.
For him to just say, let's go to Mars because it's the next thing to do, what does that venture capitalist meeting look like? So Elon, what do you want to do? I want to go to Mars. How much will it cost? $1 trillion. Is it safe? No, people will probably die. What's the return on the investment? Nothing. That's a 5-minute meeting and it doesn't happen. So.
So space కమ్యూనిటీలో ఒక ఫేమస్ సైన్స్ కమ్యూనికేటర్ ఇలా మాట్లాడడం నిజంగా సాడ్ థింగ్ అని చెప్పుకోవచ్చు. అండ్ దీనికి Elon musk కూడా ట్విట్టర్లో కౌంటర్ ఇచ్చాడు. అదేంటంటే, మార్స్కి వెళ్ళడానికి ఎవరి దగ్గర నేను డబ్బులు అడగను, ఎందుకంటే నాకు తెలుసు దీన్ని ఇన్వెస్ట్మెంట్లా చూడలేమని, కేవలం అక్కడికి వెళ్ళడానికి రీసోర్సెస్ని మాత్రమే నేను క్రియేట్ చేస్తున్నాను అని చెప్పుకొచ్చాడు. సో ఇక్కడ Elon musk ఉద్దేశం ఏంటంటే, మన సివిలైజేషన్ అనేది ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు? ఇంకో 10,000 సంవత్సరాలు ఉంటుందా, లేకపోతే 1,00,000 సంవత్సరాలు ఉంటుందా? 1,00,000 సంవత్సరాల వరకు మానవజాతి అంతరించిపోకుండా మన ముందు తరం వాళ్ళు దీన్ని తీసుకెళ్తారా? మీరేమనుకుంటున్నారు కామెంట్లో చెప్పండి. ఎందుకంటే మానవజాతి అంతరించిపోవడానికి ఒక్క జనరేషన్ చాలు. సపోజ్ ఇంకో 200 సంవత్సరాల తర్వాత చైనాలో ఉండే వాళ్ళ వారసులు కరోనా వైరస్ కంటే డేంజర్ వైరస్ని క్రియేట్ చేస్తే చాలు, దాంతో భూమి మీద మనుషులందరూ చనిపోవచ్చు. ఎందుకంటే కరోనా వైరస్ని అమెరికా కూడా ఆపలేకపోయింది. ఇన్ఫ్యాక్ట్ కోవిడ్ వల్ల ఎక్కువగా ఎఫెక్ట్ అయిన దేశం అమెరికానే. అక్కడే 18,000కు పైగా ప్రజలు కోవిడ్ వల్ల చనిపోయారు. సో ఇంకొంచెం ఎఫెక్టివ్గా ఉండే వైరస్ రాబోయే 1,00,000 సంవత్సరాల్లో ఒక్క జనరేషన్లో పుట్టినా సరే మానవజాతి మొత్తం అంతమైపోతుంది. అందుకే Elon musk మానవజాతి నాగరికతను 10 లక్షల సంవత్సరాల పాటు కాపాడుకునే ఉద్దేశమే ఈ మార్స్ ప్రయాణం అని చెప్పాడు. 1 మిలియన్ ఇయర్సే కాదు, 100 మిలియన్ ఇయర్స్ లేదంటే 1 బిలియన్ అంటే 100 కోట్ల సంవత్సరాల పాటు మానవ నాగరికత మనుగడలో ఉండేలా మనం చూసుకోవాలి. అందుకే భవిష్యత్తులో రోజుకు 10 స్టార్షిప్లు, ఒక్కో స్టార్షిప్లో 200 టన్నుల సామాగ్రి తీసుకెళ్తే 2 ఏళ్లలో 10 లక్షల మందిని మార్స్కి తీసుకెళ్లొచ్చు అని చెప్తున్నాడు.
అయితే చాలామంది సైంటిస్టులు చెప్పేది ఏంటంటే మార్స్ మీద మనిషి బ్రతకడానికి ఆక్సిజన్ లేదు, సరైన వాతావరణం లేదు. అంతకన్నా ముందు అక్కడ రేడియేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే భూమిని రేడియేషన్ నుండి కాపాడుతున్న మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది మార్స్కి లేకపోవడం దానికి పెద్ద మైనస్. కాబట్టి అక్కడికి వెళ్ళడంలో మీనింగ్ లేదు అని ఆర్గ్యూ చేస్తున్నారు. ఒకవేళ మార్స్ని మనకు అనుకూలంగా మార్చుకోవాలి అంటే ముందుగా దాని చుట్టూ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడే మానవజాతి మార్స్ మీద కొనసాగుతుంది. కానీ దానికి ట్రిలియన్ డాలర్ల డబ్బు కావాల్సి ఉంటుంది. అయితే నీల్ టైసన్ చెప్పిన ఇంకొక పాయింట్ ఏంటంటే నాసా కానీ అమెరికా కానీ మార్స్ మీదకి ఆస్ట్రోనాట్ని పంపించాలి అనుకుంటే దానికి నాసా దగ్గర రాకెట్ లేదు. కాబట్టి అప్పుడు elon musk తన దగ్గర ఉన్న starship ని నాసాకి ఇస్తాడు. దాంతో అమెరికా లాంటి పెద్ద కంట్రీ తనకు డబ్బిచ్చేలా elon musk చేసుకోబోతున్నాడు అని స్టేట్మెంట్ ఇచ్చాడు. అందుకే elon musk రీసెంట్గా ట్రంప్తో కలిసి ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసి గవర్నమెంట్తో పరిచయాలు పెంచుకుంటున్నాడు. ఎందుకంటే ఎలాన్కి ఇంకా ఎక్కువ డబ్బు కావాలి. అండ్ దీన్ని చూసి మిగతా దేశాలు కూడా మార్స్కి వెళ్ళడానికి elon musk దగ్గరికే వస్తాయి. సో దీనివల్ల ఎకనామికల్గా elon musk ప్రపంచాన్ని కొనేంత ధనవంతుడిగా మారిపోబోతున్నాడు అని ప్రిడిక్షన్స్ కూడా చేస్తున్నారు. ఇంకోవైపు ప్రపంచంలోని బిలియనీర్ల పిల్లలు ఖచ్చితంగా వాళ్ళు మార్స్ మీద లైఫ్ని గడపాలి అని అనుకుంటారు. ఎందుకంటే ఎంత డబ్బున్నా సరే మనిషి ఒక్కసారి చనిపోతే ఇంకెప్పటికీ ఈ లోకాన్ని చూడలేడు. భవిష్యత్తులో మానవజాతి ఎంత అడ్వాన్స్డ్గా డెవలప్ అయినా సరే అప్పటికి elon musk కూడా చనిపోతాడు. కాబట్టి చనిపోయేలోపు ఇంకొక గ్రహం మీద గడపాలని ఎవరైనా కోరుకుంటారు. కానీ బిలియనీర్లకి ఆ అవకాశం ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది కాబట్టి. సో మార్స్ ప్రయాణం అనేది జీవితంలో ఒకే ఒక్కసారి వచ్చే గోల్డెన్ ఛాన్స్గా కూడా మారబోతుంది. అయితే భవిష్యత్తులో మానవ నాగరికత అంతరించిపోకుండా చూసుకోవాలి అనే ఫిలాసఫీ బాగున్నా సరే అందులో కొన్ని మోరల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అంటే ప్రజెంట్ భూమి మీద చాలామంది ప్రజలు ఎన్నో కష్టాలు పడుతున్నారు. సరైన ఆహారం లేక, సరైన వసతులు లేక ఇబ్బంది పడుతున్న దేశాలు చాలా ఉన్నాయి. మతం పేరుతో, కులాల పేరుతో, ప్రాంతాల పేరుతో ఎన్నో మారణహోమాలు జరుగుతున్నాయి. అలాగే క్లైమేట్ చేంజ్ వల్ల ప్రకృతి ప్రకోపాలు, ఇలా వీటన్నిటిని సాల్వ్ చేయకుండా రాబోయే 10 లక్షల సంవత్సరాల గురించి ఇప్పుడే ఇంతలా ఖర్చు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అనే వాదన కొంతమంది సీనియర్ సైంటిస్టులు చేస్తున్నారు. అయితే ఇక్కడ elon musk చేసే ప్రయత్నం కొంతవరకు కరెక్టే అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే భూమి మీద పరిస్థితులు ఎంతలా చక్కబెట్టినా సరే ఇంకొన్ని దశాబ్దాలలో భూమి మీద ఉన్న అగ్నిపర్వతాలు పేలిపోయి అందులో నుండి వచ్చే డస్ట్ వల్ల క్లైమేట్ అంతా మారిపోయి చెట్లన్నీ అంతరించిపోయే ప్రమాదం ఉంది అని జియాలజిస్టులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే అమెరికా లాస్ ఏంజల్స్లో అంటుకున్న వైల్డ్ ఫైర్ అనేది క్లైమేట్ చేంజ్ వల్లనే అని అందరికీ తెలుసు. అండ్ ఇంకో 100 ఏళ్లలో ఏదో ఒక ఆస్ట్రాయిడ్ భూమి మీద పడే అవకాశాలు చాలా ఉన్నాయి అని నాసా కూడా తెలుసు. అందుకే ఆస్ట్రాయిడ్ నుండి కాపాడుకునే మిషన్ని కూడా నాసా రెడీ చేసింది. అండ్ భవిష్యత్తు గురించి ఆలోచించిన వాళ్ళు మాత్రమే వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ని కాపాడుకోగలుగుతారు. సో దీని గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ Thank you so much. I mean gaming ఛానల్స్కి డబ్బులు పంపించే వాళ్ళున్న ఈ రోజుల్లో మనలాంటి ఒక ఛానల్ని సేవ్ చేయడానికి మీరు సపోర్ట్ చేయడం అనేది నిజంగా చాలా గ్రేట్. నాకు తెలిసి జెన్యూన్గా సైన్స్ అండ్ స్పేస్ వీడియోస్ చేసేవాళ్ళు ఇప్పటికే ఛానల్స్ ఆపేశారు. అండ్ కొన్ని ఛానల్స్ సైన్స్ పేరు చెప్పి అసలు సైన్స్ని ఎక్స్ప్లెయిన్ చేయకుండా వీడియోస్ చేసే ఛానల్స్ కూడా ఉన్నాయి. లిటరలీ వాళ్ళ థంబ్నెయిల్ చూసి ఏదో కొత్త విషయం తెలుసుకోవచ్చు అని ఓపెన్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. అండ్ ఎంతో కొంత సైన్స్ని ఎక్స్ప్లెయిన్ చేసే ఫ్యాక్ట్స్ ఛానల్స్ కూడా ఈ మధ్య డౌన్ అవుతున్నాయి. సో ఇలాంటి టైంలో మీలాంటి వాళ్ళ సపోర్ట్ చాలా అవసరం. అండ్ అది కూడా మీకు వర్త్ అనిపించినప్పుడే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. And thanks for watching.